హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై జిగురు లేకుండా మనకు పెళ్ళిళ్ళలో ఎలా చేస్తారో అలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది సేమ్ పెళ్ళిళ్ళలో ఎలా ఉంటుందో అలాగే వస్తుందన్నమాట. ముందుగా వీడియోకి లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. సో ఫస్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. 2 పావుల వరకు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకున్నాను. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడే అంతవరకు వేయించుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బయటకు వస్తాయన్నమాట. ఈ బెండకాయ ఫ్రై పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఇప్పుడు ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడాయి కదా, నేను మంటను సిమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందని చెప్పేసి దీంట్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదా, ఒక మీడియం సైజ్ ఆనియన్ నేనైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ని కూడా వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. ఆనియన్ బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం అలా వేగితే సరిపోతుంది. దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసాను. అలాగే కొంచెం ఇలా క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు 4-5 వేసుకున్నాను. ఇదంతా ఫ్రై అయ్యే ఒక్క నిమిషం వేపుకుంటే సరిపోతుంది, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఒక ఇంచు వరకు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకున్నాను. మరీ పొడుగ్గా కట్ చేసుకోవద్దు, అలానే చిన్నగా కూడా కట్ చేసుకోవద్దు. బెండకాయలు వేసిన తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత ప్యాన్ని ఇలా స్ప్రెడ్ చేయండి, అప్పుడే కలపొద్దు అనమాట. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఇలా కలిపారనుకోండి, దాంట్లో నుండి జిగురు బయటకు వస్తుంది. బెండకాయలు వేయగానే కలిపితే మొత్తం జిగురు జిగురు అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కలుపుకున్నాను. ఈ బెండకాయలతో పాటు ఆనియన్స్ కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ముందే ఫ్రై అయిపోతే ఇప్పుడు మాడిపోతాయి, అందుకని చెప్పేసి నేను వెంటనే బెండకాయలు వేసాను. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, కలర్ చేంజ్ అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్ వేసాను. ఇవి రెండు వేసిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. చూసారు కదా, జిగురు ఏమీ ఉండట్లేదు. ఇలా మంచిగా ఫ్రై అయితే జిగురు ఏమీ ఉండదండి. సో ముందే కలిపారనుకోండి మొత్తం జిగురు జిగురు అయిపోతుంది, అంతా తినడానికి బాగుండదన్నమాట. చూసారు కదా, ఎక్కడ కూడా జిగురు అనేది లేదు. కారం వేసాక ఒక నిమిషం అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే కర్రీ మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. అంతేనండి, ఎంతో సింపుల్గా బెండకాయ ఫ్రై ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చింది కదా, అయితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.